మందార హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి, వాటిని ఏ విధంగా హెయిర్కి అప్లై చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చివరి వరకు ఈ వీడియోని చూడండి. వీటి వల్ల చాలా బెనిఫిట్ ఉంటుంది. ఒక నెల రోజులు వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. మందార చెట్టు అందరికీ తెలిసే ఉంటుంది మినిమం. ముందుగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలంటే మందార పువ్వులను, మందార ఆకులను తీసుకోవాలి. వాటిని శుభ్రంగా కడిగేసి నీట్గా కాసేపు ఒక 5 మినిట్స్ ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా, అవి మొత్తం ఎండుకుపోయేంత వరకు. ముందుగా కావాల్సినవి 2 స్పూన్స్ మెంతులు, 1 కప్పు గోరింటాకు, 1 కప్పు కరివేపాకు తీసుకోవాలి. ఒక ఆయిల్ డబ్బా, మనం ఏ ఆయిల్ యూస్ చేస్తే ఆ ఆయిల్ యూస్ చేసుకోవాలి. తర్వాత మందార పువ్వు, మందార ఆకులను తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో మనం ఏ ఆయిల్ అయితే యూస్ చేస్తున్నామో ఆ ఆయిల్తో ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఆయిల్ పోసేసుకొని అందులో మందార పువ్వు ఆకులు, మందార పువ్వులను వేసుకోవాలి. ముందుగా మనం తీసుకున్న మెంతులను, కరివేపాకు, గోరింటాకును వేసేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో మనం ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ని ప్రిపేర్ చేయాలి. సో చూస్తున్నారు కదా, మందార హెయిర్ ఆయిల్ రెడీ అయిపోయింది. లాస్ట్కి ఇలా జల్లెడ పట్టుకోవాలి. సో చూస్తారు కదా, సో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి కామెంట్ చేయండి. బాయ్.